గం గణాధిపతయే నమః. ఓం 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 ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పట్టుదలతో, సహనంతో, ఓర్పుతో, భక్తిభావంతో, ఏకాగ్రతతో ప్రశాంతంగా సాధన కంటిన్యూ అవుతూనే ఉండండి. భౌతిక ఇబ్బందులు అనేవి ఎంతో కొంత రకరకాల విధానాలతో కష్టాలు లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ ఏదో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎంతో కొంత ప్రతి ఒక్కరికి ఉంటానే ఉంటుంది. కాబట్టి జీవితాంతం అన్ని కష్టాలు అనిపించే బదులు ఆ కష్టాలు తగ్గిపోయే విధంగా, ఇంకా పూర్తి దైవజ్ఞానం ఆత్మజ్ఞానం వస్తే అసలే లేని విధంగా సాధన వల్ల చేసుకోవచ్చు. కాబట్టి ఆ సాధనకి కొంచెం సహనంతో, ఓర్పుతో, పట్టుదలతో అందరూ చేయటం పూనుకోండి. ఇప్పుడు నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ ధ్యానంలో నిమగ్నం అవుతాను. అయితే సైలెంట్గా ఉంటే కొందరు అయోమయంలో ఉంటున్నారు కాబట్టి ఓం గం గణాధిపతి నమః ఆ మంత్రాన్ని వినిపిస్తూనే ఉంటాను. వింటూ మూలాధార చక్రంలో ధ్యానంలో లయమండి. చక్రంలో కుదరట్లేదు అనుకునే వాళ్ళు భక్తి భావంతో ఆ మహాగణపతిని దర్శిస్తూ వినండి. కంటితో చూస్తూ దర్శించండి. చూడకుండా దర్శించగలము అనిపించినప్పుడు ఆ కళ్ళు మూసుకొని హృదయంలో రూపదర్శనం చేసుకోవచ్చు. ఆ రూపదర్శనం హృదయంలో నిలబడితే అది కూడా గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చే ధ్యానం కిందగా మారిపోతుంది, దైవ అనుగ్రహం ఇచ్చే ధ్యానం కిందగా. కాబట్టి ఈరోజు దైవ అనుగ్రహ సాధన కింద కూడా ఇదే పని చేస్తుంది. అలా హాఫ్ అన్ అవర్ ఎవరైతే సాధన గట్టిగా నిలుపుకుంటారో చివరి వరకు వాళ్ళకి అనుగ్రహం వస్తుంది. భగవంతుని నుంచి వస్తుంది, సాధన వలన వస్తుంది, మంత్రం వలన వస్తుంది, నామస్మరణ వస్తుంది, రూపదర్శనం వలన వస్తుంది, చివరికి గురువు యొక్క సంకల్పంతో మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ వలన కూడా వస్తుంది. వీటన్నిటినీ మీరు పొందాలంటే ప్రతిరోజు మినిమం గంట సాధన ప్రశాంతంగా, హాయిగా, విశ్రాంతిగా, పట్టుదలతో ఏకాగ్రత చేయాలి. ఆ పట్టుదల అనేది, ఏకాగ్రత అనేది నిలుపుకోవటం కొంతకాలమే, తర్వాత ఆటోమేటిక్గా అది నిలబడిపోతుంది. ఎంతో ఆనందాన్ని, ప్రశాంతతని అనుభవిస్తారు. అది ఇప్పుడు జరుగుతుంది కూడా. రెగ్యులర్గా వచ్చే పాత సాధకులకి అది జరుగుతుంది. కష్టమే లేదు, ఇబ్బందే లేదు, ఎలాంటి ప్రెజర్స్ లేవు, ఎలాంటి అనీజీలు లేవు. పూర్తి కంఫర్ట్, పూర్తి ప్రశాంతత, పూర్తిగా దర్శనాల్లో లయమవటం, ఆ విధంగా ఎంతో ఆనందాన్ని అనుభవించడం అనేది పాత సాధకులకి ఇప్పుడు జరుగుతుంది. పాత సాధకులు అంటే తెలియక మీరు అనుకుంటారు ఎన్నో సంవత్సరాలు అని చెప్పి, కేవలం నెల రోజుల నుంచి వస్తున్న వాళ్ళు కూడా అది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు నియమం తప్పకుండా వస్తున్నారు, గురువు మీద నమ్మకంతో ప్రతిదీ విని అర్థం చేసుకుంటున్నారు, సంపూర్ణ విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నిస్తున్నారు. ఆ నమ్మకము, ఆ సంపూర్ణ విశ్వాసంతో ప్రయత్నము, ఏకాగ్రత, ప్రశాంతత వలన వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు చెప్పిన దాన్ని ఫాలో అయితే ప్రతి ఒక్కరూ అదే స్థాయికి వస్తారు. కాబట్టి ఆ స్థాయి ఎంతో దూరంలో లేదు, అందరికీ వస్తుంది. ఈ విషయాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, అందుకని అలా ప్రయత్నించండి. ఓ ఓం గం గణాధిపత.